నా పేరు పార్వతి, నాది గుండ్లూరు గ్రామము, కలికిరి మండలము. ఈ విషయం ఏమిటంటే, విఆర్ వరదారెడ్డి వాళ్ళ కొడుకు విఆర్ వెంకటేశ్వర రెడ్డి ఊర్లో అనేకమైన అరాచకాలు చేస్తూ, ఏమి అంటే అందరి మీద కేసులు పెడుతూ, పాంప్లెట్స్ పంచుతూ, పేపర్లలో వేసి పరువు తీస్తూ, నానా రకాలుగా ఊర్లో ప్రజలను ఇబ్బంది పెడుతూ, ఇవి రస్తా పరంబోకు ఇవన్నీ ఆక్రమించుకుంటూ, ఏమి అంటే దానికి కూడా ఎస్టీ ఎస్టీలను తాపిచ్చి కేసులు పెట్టిస్తూ, ప్రతి దానికి తెగించి ఏమైనా చేయగలుగుతున్నాడు. పాంప్లెట్లలో అనేక రకాల దుష్ప్రచారం చేసేసి పరువు తీస్తూ, రస్తా పరంబోకు ఎక్కడ ఉన్నా ఆక్రమించుకోవడము, స్కూలును 65లో కట్టిన స్కూల్ను ఆక్రమించుకున్నాడు, 52లో కట్టిన స్కూల్ను ఆక్రమించుకున్నాడు, రస్తా పరంబోకును ఆక్రమించుకున్నాడు, మరవను ఆక్రమించుకున్నాడు. ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అది ఆక్రమించుకోవడమే ఆయన డ్యూటీ. ఏమి అని అడిగితే నిందలు, ఎస్టీ ఎస్టీలను తాపించి ఇంటి మీద పోయి కేసులు పెట్టించడము ఆయన చేసే పని ఇది. ఆయనను ఏమి చేయలేకపోతున్నాము మేము. ఒకవేళ కంప్లైంట్ ఇచ్చినా కూడా విఆర్ఓలను వీళ్ళను భయపెట్టిస్తూ, వాళ్ళను కూడా తన మధ్య పెట్టి వాళ్ళను కూడా తనలోకి అండర్స్టాండింగ్లోకి తెచ్చుకుంటున్నాడు. మేము ఏమి చేయలేకపోతున్నాము. ఏమి చేసినా కూడా విఆర్ఓ కాడికి వచ్చారు ఆగిపోతున్నారు, వాళ్ళు కూడా భయపడుతున్నారు. విఆర్ఓ అయితే ఏమి, పంచాయతీ సెక్రటరీ అయితే ఎవరు కూడా మేమేం చేయలేము, ఆయన వస్తాడు మళ్ళీ కేసులు పెడతాడు, ఏదో ఒక కేసు ఇరికిస్తాడు. ఎస్టీఎస్సీకి ప్రతిదీ ఏదో ఒక కేసు, ఎందుకు ఇచ్చినావు, దేనికి ఇది అనేసి ప్రతిదీ ఆయన కంప్లైంట్ ఇరికించడమే. ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఆయనకు భయపడుతున్నారు. దీనికి ఏమిటి కారణం? వాళ్ళు తింటున్నారా తెలియదు, మాకు తినలేదో తెలియదు, కానీ ఇదైతే మాకైతే పనులు అయితే జరగట్లేదు. ప్రతి దగ్గర పెండింగ్, మేము పోవడము పెండింగ్. ఇప్పుడు హౌస్ కడుతున్నాము, హౌస్ కోసము కరెంట్ కనెక్షన్ కోసము పెడితే దానికి కూడా పెండింగ్. ఇప్పుడు మా ల్యాండ్ ఉంది, మా ల్యాండ్కి మేము పెట్టుకుంటాం కదా, దానికి కూడా పెండింగ్. ఏమి అంటే ఆయన ఇది చేస్తానన్నాడు, అది చేస్తానన్నాడు, ఆయనతో మాకు భయము, మేము ఇవ్వలేమమ్మా. అది మాది, మా సమస్య ఇంత ఇంత కఠినంగా ఉంది, మేము ఎవరికి చెప్పుకోవాలి?
మీ పేరు మీద కేసు పెట్టినారమ్మా?
నాకు ఏ పేరు కూడా కేసు పెట్ట, కేసు ఒకటి కాదు, పలు రకాలుగా కేసు పెట్టినారు.
ఏమేమి కేసులు పెట్టినారమ్మా?
ఏమేం కేసు పెట్టినారు, వాళ్ళ అమ్మ నాయన్ను కొట్టామనేసి కేసు పెట్టారు.
కొట్టారా మీరు?
అస్సలు మాకు వాళ్ళ సంబంధమే లేదు. నెక్స్ట్ వచ్చేసేసి మా వారిపైన కేసు పెట్టారు. మా వారు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు, ఆయన మీద కేసు పెట్టారు. మేము ఆస్తి అంతా వాళ్ళకి ఇచ్చి కూడా మేము వాళ్ళతో బలి అవుతున్నాము. మా ఆస్తి అంతా మా వారు ఎంప్లాయ్ హైదరాబాద్లో, మాకు ఆస్తి ఎందుకు అనేసి ఆయనకే ఇచ్చాము. మేము ఆస్తి ఇచ్చి ఇప్పుడు మమ్మల్ని ఊరు నుంచి తరిమేయాలనే ఆలోచనతో మమ్మల్ని ఊర్లో ఇండ్లు కట్టుకొని ఇవ్వట్లేదు. First of all point అది. మేము ఇప్పుడు 86లో వెళ్ళాము. అప్పటి నుంచి ఇప్పుడు హైదరాబాద్ ఊర్లో ఇండ్లు కడదామని ఇప్పుడు వస్తే ఇప్పుడు మమ్మల్ని స్థలం కొనివ్వట్లేదు, ఇల్లు కట్టనివ్వట్లేదు, కరెంటు బిల్లు ఇవ్వనివ్వట్లేదు, ఎన్ని ప్రతి దానికి అబ్జెక్షన్ చెప్తున్నాడు.